जन्म कोसम ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కు మంత్రి పదవి తెలంగాణ లో కీలక మార్పులు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన అత్యంత కీలకమైన ఎన్నిక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అని చెప్పొచ్చు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ కు ప్రతిష్టాత్మక సవాలుగా మారిన ఈ ఎన్నికలో నవీన్ యాదవ్ విజయం సాధించడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వానికి ప్రభుత్వానికి భారీ ఊపించింది ఈ ఎన్నికలో ముఖ్యమంత్రి మొత్తం కాంగ్రెస్ కేబినెట్ ఒకవైపు బీఆర్ఎస్ అధినాయకత్వం మరోవైపు నిలబడి హోరాహోరీగా పోరాడే ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఎన్నికలు గెలిచినందున కు దానికి తగ్గ రివార్డు దక్కుతుందా అనే చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో బలంగా నడుస్తోంది పరిస్థితులు కూడా అందుకు అనుకూలంగా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు బీసీ నినాదాన్ని బలంగా వినిపించింది రాష్ట్రంలో బీసీలకు సముచిత స్థానం కల్పించే ఉద్దేశంతోనే గణన చేపట్టింది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కట్టుబెట్టడానికి ప్రయత్నించిన కోర్టుల అడ్డకులు కేంద్రం నుంచి మద్దతు లేకపోవడంతో ఆ ప్రయత్నం పూర్తిగా ఫలించలేదు అందుకే బీసీలకు కేబినెట్ లో మరిన్ని స్థానాలు కల్పించాలనే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది కేబినెట్ లో ఉన్న బీసీ మంత్రి కొండా సురేఖతో కొన్ని పాలనాపరమైన ఇబ్బందులు ఉన్నాయనే చర్చ కూడా నడుస్తోంది ఒకవేళ ఆమెను మార్చాల్సి వస్తే ఆ స్థానం కూడా బీసీలకే దక్కుతుంది కాబినెట్ పునర్వ్యవస్థీకరణలో బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవి కల్పించాలని కూడా కాంగ్రెస్ ఆలోచిస్తున్నట్లు సమాచారం కాబట్టి రాబోయే మంత్రివర్గ విస్తరణలో ఇద్దరు లేదా ముగ్గురు బీసీ నేతలకు అవకాశం దక్కే ఛాన్స్ ఉంది ఈ అవకాశాన్ని నవీన్ యాదవ్ అందిపుచ్చుకునే అవకాశం కనిపిస్తోంది నవీన్ యాదవ్ కు మంత్రి పదవి దక్కడానికి కేవలం బీసీ కోట మాత్రమే కాదు ఇతర సమీకరణాలు కూడా బలంగా వినిపిస్తున్నాయి జూబ్లీ హిల్స్ హైదరాబాద్ కు గుండకాయ లాంటిది ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించడం పార్టీకి ఖచ్చితంగా ఒక అడ్వాంటేజ్ గతంలో హైదరాబాద్ కు మంత్రివర్గంలో సరైన ప్రాతినిధ్యం లేదనే లోటు ఉండేది ఇటీవల మహమ్మద్ అజారుద్దీన్ కు పదవి ఇచ్చినా నవీన్ యాదవ్ కు అవకాశం దక్కితే మహానగరానికి మరింత బలమైన ప్రాతినిధ్యం దొరుకుతుంది హైదరాబాద్ లో నవీన్ యాదవ్ కు చెందిన యాదవ సామాజిక వర్గం ప్రభావం చాలా ఎక్కువ దాదాపు ప్రతి నియోజకవర్గంలో వీరి ఓటు ఇంపాక్ట్ ఉంటుంది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ వర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు ప్రస్తుతం కేబినెట్ లో ఈ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేదు ఈ లోటును తీర్చడానికి నవీన్ యాదవ్ సరైన ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతా గెలిచిన గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ గెలవలేకపోయింది రాబోయే స్థానిక సంస్థలు జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు పార్టీకి సామాజిక వర్గ దన్ను అర్ధబలం ఉన్న బలమైన గ్రేటర్ నేత అవసరం ఉన్న నేపథ్యంలో నవీన్ యాదవ్ కు మించిన ప్రత్యామ్నాయం కనిపించడం లేదు ప్రస్తుతం తెలంగాణ మంత్రివర్గంలో ముఖ్యమంత్రి సహా మొత్తం పన్నెండు మంది మంత్రులు ఉన్నారు రాజ్యాంగ నిబంధనల ప్రకారం తెలంగాణలో మరో ఆరు స్థానాలు కాలి నవీన్ యాదవ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉండటం అలాగే ఇన్ని సామాజిక రాజకీయ ప్రాంతీయ సమీకరణాలు నవీన్ యాదవ్ కు అనుకూలంగా ఉండటంతో రాబోయే విస్తరణలో ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశం చాలా ఎక్కువ ఉందని అనుకుంటున్నారు లేటెస్ట్ న్యూస్ కోసం మా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి